సెంటర్ ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాల.
మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా చంద్రబాబుసేన అధ్యక్షులు గుమ్మడిపూడి కల్యాణ్ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సెంటర్లో దివ్యాంగులకి పండ్లు, బిస్కెట్లు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబుగారు లాంటి దార్శనిక నాయకుడు, రాష్ట్రం అభివృద్ధి చెందాలని తపన పడే చంద్రబాబు గారి లాంటి వ్యక్తి నిండు నూరేళ్లు బాగుండాలని కోరుకుంటున్నాం. ఆయన పాలనలో ఓ విజన్ నిర్ణయించుకుని దాన్ని చేరుకోవడానికి నిరంతరం కృషి చేసే వ్యక్తి చంద్రబాబు. వారు భవిష్యత్తులో దేశ ప్రధానిగా చూడాలన్నదే తమ కోరిక అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వేలూరు రాజా, బీసీసీఎల్ నగర ఉపాధ్యక్షులు లక్ష్మీప్రసాద్ గారు, దుష్యంత్, అనిల్, చిరంజీవి వర్మ, లంకెనపల్లి కృష్ణ, శరత్, లక్ష్మీపతి, రఘు, సతీష్, జయచంద్రారెడ్డి, ధనుంజయ రెడ్డి, తోట శ్రీనివాసులు, రమేష్, చెంచయ్య, హర్షవర్ధన్, రతన్ చంద్, రెడ్ క్రాస్ కమిటీ అడ్వైజరీ రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సెంటర్ నందు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా చంద్రబాబు సేవ అధ్యక్షులు గుమ్మడిపూడి కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనకు పిల్లలకి బిస్కెట్స్, పండ్లు పంపిణీ చేయడానికి వచ్చారు. ఇక్కడ కేక్ కటింగ్ కూడా చేసుకుంటున్నారు. వారి సందర్భంగా మనం ఒక్కసారి వారికి హ్యాపీ బర్త్డే విషయం తెలియజేద్దాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. Chandrababu Naidu గారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం sir. Thank you, thank you.
Happy birthday Chandram తాత చెప్పండి. హ్యాపీ బర్త్డే చంద్రం తాత చెప్పండి.
Happy birthday Chandram తాత చెప్పండి మళ్ళీ. హ్యాపీ బర్త్డే చంద్రం తాత.